ముఖ్య విషయం, భారతదేశం ప్రజాస్వామ్య దేశం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విభిన్న జాతులు ఉన్నా కానీ అందరినీ భారత మాత కడుపులో పెట్టుకొని అందరూ నా కన్న పిల్లలని చెప్పి ఇలా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక మంచి పరిపాలన జరుగుతున్న తరుణంలో మొన్న ఏదైతే పాకిస్తాన్ సంబంధించిన ముష్కరులు పర్యాటకులను విచ్చలవిడిగా కాల్చి చంపడం, మతాల పేరు అడిగి కులాల పేరు అడిగి చంపడం చాలా దారుణం. దానికి భారతదేశం మంచి మెసేజ్ ఇచ్చే విధంగా వాళ్ళ మీద దాడి చేసి ముఖ్యంగా ప్రజలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ఏదైతే ఉగ్రవాదాన్నే మట్టు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించి ఏదైతే మా ప్రాణాల కోసం తెగించి కొట్లాడుతున్నటువంటి జవాన్లకు మేము మనోధైర్యం, మేము అండగా ఉంటామని చెప్పి తెలంగాణ ప్రజల, ఆలేరు ప్రజల నుంచి మేము మనోధైర్యాన్ని కల్పిస్తూ మీకు ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఆ ముష్కరును మట్టబెట్టే సమయంలో కొంతమంది వీర మరణం పొందుతున్నారు. అందులో మురళీ నాయక్ అనే వీర జవాన్ వీరమరణం పొందిండు. అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలిపి ప్రభుత్వాలు కూడా అండ ఉంటాయి. ఇక్కడ ఆలేరు నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది జవాన్లు అక్కడ బార్డర్లో కొట్లాడుతున్న సమయంలో వాళ్ళకు కూడా మేము మనోధైర్యం కల్పిస్తున్నాం. మీరు మా ప్రాణాలు అడ్డుపెట్టి, మీ ప్రాణాలు అడ్డుపెట్టి ఇలా మా ప్రాణాలు కాపాడుతున్నారంటే భారత మాత మీద ఉన్నటువంటి ప్రేమ, భారత మాతను కాపాడుకోవాలనే ఒక దృఢ నిశ్చయంతో ప్రాణాలు అడ్డు కూడా ఇలా పాకిస్తాన్ తోటి కొట్లాడుతున్నారంటే మీరంతా వీర సైనికుల లెక్క మంచి పేరు తెచ్చుకున్నారు కాబట్టి మీ కుటుంబాలకు కానీ మీకు మేము అండగా ఉంటాం. తెలంగాణ ప్రభుత్వం కూడా మా గౌరవ ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల శాలరీ కూడా ఒక నెల శాలరీ డొనేషన్గా ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. మేము కూడా మా బిర్లా ఫౌండేషన్ నుంచి ఇలా సైనికులకు ఆర్థిక సాయం పంపడానికి నిన్ననే మా కొడుకు కూడా అంటున్నాడు, డాడీ నేను చేసుకున్నటువంటి కిట్ బ్యాంక్ లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు జవాన్ల కోసం నేను డొనేట్ చేస్తా అని చెప్పి నిన్న నా కొడుకు కూడా చెప్పడం జరిగింది. రేపు కలెక్టర్ ఆఫీస్లో నా కొడుకు సంబంధించినటువంటి కిట్ బ్యాంక్ లో ఉన్నటువంటి 1,00,000 రూపాయలు కూడా ఇలా సైనికుల కోసం డొనేట్ చేస్తామని చెప్పి మాటిస్తూ ఈ ప్రభుత్వం తప్పకుండా సైనికులకు అండ ఉంటది. మీ వీరత్వం, మీ ధైర్యం ఇవాళ భారతదేశ ప్రజలు కూడా నిద్రపోయే విధంగా మీ ధైర్య సాహసాలు చేసి కొట్లాడుతున్నందుకు మరొక్కసారి మీకు, మీ కుటుంబాలకు శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ ముష్కరులను మట్టబెట్టే క్రమంలో మీరు జాగ్రత్తగా వీరోచితంగా పోరాడుతున్నందుకు మీ పోరాట పటిమను ఇలా భారతదేశ ప్రజలు గర్విస్తున్నారని చెప్పి చెప్తున్నాం.